ఆ బహుమతి కూడా సిద్ధపరచుకొని రెడీగా ఉండాలి. రెండో బహుమతి 10,000 రూపాయలు ఎంజీ బ్రదర్స్ నర్సన్న గారు, వారికి కూడా గట్టి చప్పట్లు. మూడో బహుమతి ఇచ్చినటువంటి దాత కలగట్ల లక్ష్మణ గారు, వారికి చప్పట్లు గట్టిగా. నాలుగో బహుమతి 5,000 రూపాయలు గౌల బుసిరెడ్డి గారు ఇచ్చారు, వారికి కూడా గట్టిగా చప్పట్లు. దయచేసి మీరు బహుమానాన్ని సిద్ధపరచుకొని రెడీగా ఉండండి. ప్రస్తుతానికి మొదటి బహుమతి సాధించినటువంటి వ్యక్తి హనుమాపురం మాజీ సర్పంచ్ గోవిందప్ప గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. గట్టిగా చప్పట్లు. హనుమాపురం మాజీ సర్పంచ్ గోవిందప్ప గారు 15,000 రూపాయలు మొదటి బహుమతి. గట్టిగా చప్పట్లు కొట్టండి. సూపర్, ఓకే, చాలా సంతోషం. మొదటి బహుమతిగా 15,000 రూపాయలు రాఘవేందర్ రెడ్డి వారి చేతుల మీదుగా, కమిటీ వారి చేతుల మీదుగా 15,000 రూపాయలు అందించాల్సిందిగా కోరుచున్నాం. Okay, thank you. గట్టిగా చప్పట్లు. Okay, thank you, thank you so much. రెండో బహుమతి సాధించినటువంటి వ్యక్తి లక్ష్మీ మరియా గౌడ్ 10,000 రూపాయలు. చాలా సంతోషం గోవిందప్ప గారు. అందరూ కూడా కూర్చోవాలి దయచేసి. డ్రా రెండవ బహుమతి సాధించినటువంటి వ్యక్తి లక్ష్మారి మరియా గౌడ్ గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. కేవలము ప్రథమ బహుమతికి రెండో బహుమతికి వ్యత్యాసము 3 అడుగులు మాత్రమే, మొత్తం కూడా 4 అడుగులు. రెండవ బహుమతి సాధించినటువంటి వ్యక్తి లక్ష్మారి మరియా గౌడ్ గట్టిగా చప్పట్లు. కమిటీ వారి చేతుల మీదుగా శాలువతో సత్కారం. రెండవ బహుమతి ఇచ్చినటువంటి వ్యక్తి ఎంజీ బ్రదర్స్ నరసన్న గారు. నరసన్న గారు 10,000 రూపాయలు. గట్టిగా చప్పట్లు. నరసన్న గారి చేతుల మీదుగా 10,000 రూపాయలు కమిటీ సభ్యులు కూడా అందరూ అందించాల్సిందిగా కోరుచున్నాం. Okay, thank you, thank you so much Lakshmari Mariya Goud గారు. అంతరాష్ట్ర స్థాయికైనా తాలూకా స్థాయికైనా ఎక్కడైనా ఆడతామని ముందుకు వచ్చారు. మీరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మూడో బహుమతి సాధించినటువంటి వ్యక్తి కమ్మలదిన్ని గజ్జాల హుసేన్ గారు 8,000 రూపాయలు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. పెద్ద మనిషి నాగన్న గారు ఉన్నారు, గజ్జాల నాగన్న గారు ఇక్కడే ఉన్నారు. కమిటీ వారి చేతుల మీదుగా ఎద్దుల యజమానికి సన్మానం. మూడో బహుమతి ఇచ్చినటువంటి వ్యక్తి కలగట్ల లక్ష్మణ గారు 8,000 రూపాయలు. గట్టిగా చెప్పండి. బి క్లాస్. కమిటీ వారి చేతుల మీదుగా శాలతో సత్కరించారు. B class. మూడో బహుమతిగా కలగట్ల లక్ష్మణ గారి చేతుల మీదుగా 8,000 రూపాయలు. గట్టిగా చెప్పండి. Okay, thank you, thank you so much అన్న గారు, లక్ష్మణ గారు. Okay, thank you. నాలుగో బహుమతి సాధించినటువంటి వ్యక్తి హెచ్ మురులు వెంకటేష్ గారు.
దయచేసి వెంకటేష్ గారు ముందుకు రావాలి. నాలుగో బహుమతి హెచ్మూరు వెంకటేష్ గారు ముందుకు రావాల్సిందిగా. ఓకే, గట్టిగా బీ క్లాస్. వారికి కూడా కమిటీ వారి తరపున శాలువతో సత్కారం. నాలుగో బహుమతి 5,000 రూపాయలు.
బాలరాజు అన్న ఆడండి.
అదేవిధంగా పొలము దాత బొడ్డు భీమారెడ్డి రావాలప్ప మీరు.
రైట్.
అదేవిధంగా రెండో బహుమతి సాధించినటువంటి వ్యక్తి లక్ష్మారి మరియగౌడ్ గారు ఆ యొక్క యాంకర్ శివకి ప్రేమతో 500 రూపాయలు ఇచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. లక్ష్మారి మరియగౌడ్ గారు పేరు పేరు ధన్యవాదాలు. అదేవిధంగా స్థలదాత అయినటువంటి బొడ్డు భీమారెడ్డి గారు రావాలి మీరు. గట్టిగా గట్టి పిల్లలు మీరంతా ప్రతి సంవత్సరం కూడా దగ్గరుండి ఆయన పిల్లలకైతే సన్న పిల్లలు అక్కడ కూడా వీళ్ళలో కలిసి మెలిసి ఏక కోట అయితేనేమి పొలం అయితేనేమి ఆయన ముందుండి నడిపించే ఏకైక వ్యక్తి మన భీమారెడ్డి గారు. అన్నగారు ధన్యవాదాలు. గట్టిగా చెప్పట్లు. చాలా సంతోషం భీమారెడ్డి గారు. అన్నిటికీ ముందుండి వచ్చే సమయానికి వెనకాల ఉంటారు మీకు ఇదే. ఓకే బి క్లాస్ గట్టిగా చెప్పట్లు. చాలా సంతోషం. పాట పాట కొట్టప్ప బ్యానర్ వాళ్ళ ఇంటికి దిగేస్తామా? బాగా. Okay, thank you. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎంజీ బ్రదర్స్ అయితేనేమి లక్ష్మణ గారు, బుసిరెడ్డి గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. మాట్లాడాలా నరసన్న? ఎట్లా జరుపుకున్నాం, ఎట్లా ఉంది రైతు సంబరాలు అంటే ఎట్లుండాలని చెప్పు.
శివ, ఓ శివ, శివ, శివ రెడ్డి ఫోన్. రైట్ అన్న.
అదేవిధంగా మొదటి బహుమతి సాధించినటువంటి వ్యక్తి రెడ్డి.
రెడ్డి రెడ్డి ఇక్కడే బహుమతులు ఇస్తున్నాం రెడ్డి. బాగా సూపర్ జరిగింది రెడ్డి. ఫస్ట్ ప్రైజ్ హనుమాపురం గోవిందప్ప గారిది, రెండవది లక్ష్మారి మరియగౌడు. అవును రెడ్డి. మూడవది కమ్మలు తిన్నే గజ్జల హుసేని, నాలుగవది ఇది హెచ్మూరు వెంకటేష్. అవును రెడ్డి. అయిపోయింది రెడ్డి. ఇంకా ఉన్నారా? పెడతాం రెడ్డి, అన్ని నీకు వేస్తాం రెడ్డి. ఓకే రెడ్డి, ఓకే ఓకే రెడ్డి, వేస్తాను రెడ్డి. అందరూ ఇప్పుడు అందరూ ఇడే ఉన్నారు, వాళ్ళ దగ్గర మాట్లాడుతున్నాం. రెడ్డి జరిగింది ఏమైనా బాగా జరిగిందా, ఇంకేమైనా ఆపినారా ఏందని అడుగుతున్నారు.
అదేవిధంగా మొదటి బహుమతి సాధించినటువంటి వ్యక్తి హనుమాపురం గోవిందప్ప గారు కూడా ఈ యొక్క కృషితోన 500 రూపాయలు ఇచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందే కోరుతున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బుసిరెడ్డి గారు, లక్ష్మణ గారు, ఎంజీ బ్రదర్స్ గారు రెండు మాటలు రైతుల పట్ల ఇక్కడ ఉన్నటువంటి ఎలా జరిగిందన్న రెండు మాటలు మాట్లాడాల్సిందే కోరుతున్నాం. మొదటిగా అన్నగారు మాట్లాడు.
శ్రీ శ్రీ చిన్నకడబూరు శ్రీ ఆంజనేయ స్వామి జాతర సందర్భంగా ఈరోజు గిరికల పోటీలు చాలా సక్రమంగా జరిగినవి. ఈ గిరిక పోటీలకు వచ్చిన రైతులకు అందరికీ శుభాభివందనాలు. కావున ఏ గలాట లేకుండా కార్యక్రమం బాగా జరిగింది కాబట్టి మాకు కూడా సంతోషము. మళ్ళీ మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ జరుపుకోవాలని ఆశిస్తున్నాను. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా ఈ యొక్క ఎంజీ బ్రదర్స్ లక్ష్మణ్ గారు మాట్లాడు, రెండు మాటలు. పెద్ద మనిషి అంత మాట మాట్లాడారు. అదేవిధంగా అన్నగారు లక్ష్మణ్ మాట్లాడాల. మనిషి గొప్ప, మాట కూడా గొప్ప ఉండాలి.
హలో, ఇక్కడ వచ్చిన అంతా మా పార్టీ సోదరులకు కానీ, మా అంతా వచ్చి మన మంత్రాలయం నియోజకవర్గ మొత్తం జనాలకు కానీ, మా కార్యకర్తలకు కానీ, మన వచ్చిన స్టాఫ్ పోలీస్ సార్లకు కానీ, మనకి ఇక్కడ అంతా వచ్చిన వాళ్ళకి కానీ ధన్యవాదాలు. ఇక్కడ జరుపుకుంది ఇంత గౌరవం అనుకోలేదు. ఇక్కడ పెద్ద ఎత్తున జరిగింది. కానీ ఇక్కడ శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి దైవదినంగా చాలా చక్కగా జరిగింది. కానీ ఇట్లా జనాలు ఎన్నో కోరుకొని చల్లగా జరుపుకోవాలని కోరుతున్నాం. ఇక్కడ అవకాశం పెద్దలకు అందరికీ నా నమస్కారం.
ఓకే, అదేవిధంగా లక్ష్మణ్ గారు చాలా కడుపు నిండా నిండేలాగా మా కమిటీ పెద్దలకు, పిల్లలకు అందరికి మంచి మాట చెప్పారు. రాబోయే రోజుల్లో కూడా మీ చల్లని మాటలతో మీరందరూ కూడా కలిసి కట్టుకుంటే ముందుకు వస్తారు. రాబోయే సంవత్సరం ఉంటే మీరు ఏ విధంగా వీళ్ళు సహకరిస్తారని ఒక రెండు మాటలు మీ పెద్ద దిక్కు ఒక మాట చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
రాబోయే రోజుల్లో ఈరోజు తాలూకా స్థాయి పోటీలు నిర్వహించడం జరిగినది. నెక్స్ట్ రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తామని
చాలా సంతోషం, మామూలు విషయం కాదు. కేవలం గ్రామ స్థాయి నుంచి మొదలై ఈ రోజు ఏకంగా రాబోయే రోజుల్లో అంతర్రాష్ట్ర స్థాయి అంటే అది ఆషామాషా కాదు. ఆ యొక్క శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఈ కమిటీ సభ్యులకు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మరొకరు ఎవరైనా పెద్దలు మాట్లాడతారేమో ఆలోచించాలి, అంతేనా? ఓకే, ఈ యొక్క కార్యక్రమం కూడా ఇంతటితో ముగినాం. జై జవాన్, జై జవాన్, జై జవాన్.
ఓకే పుష్ప, పార్టీ చేసుకుందాం పాండి.
Okay, song please DJ.
ఏదో ఒకటి పెట్టిన ఆయన ఎప్పుడైనా లాస్ట్. మీరు బాగుండాలి.